వాసు కానీ నేను కానీ ఎక్కడికో వెళ్ళిపోయాం, ఇది అయిపోయింది అనుకోవద్దు, ఇది ఇప్పుడే మొదలైంది. సో ఎందుకు చెప్పాలనుకున్నాం అంటే, కలిసి ఉండటంలో ఉన్న ఆనందం ఏంటో మాకు తెలుసు. అరవింద్ గారికి దూరంగా వెళ్ళిపోతే వాసు కానీ ఎవరైనా సరే, ఆయన ఈ టీజర్ లాంచ్ కూడా ఆయన ఇంపార్టెంట్ పనులు పక్కన పెట్టి రావాల్సిన అవసరం లేదు. So we all are one sir, ఇది ఇంపార్టెంట్ సార్. అది ఇక మిత్రమండలి ప్రియదర్శి గారు నాకు చాలా ఇష్టమైన నటుడు. పెళ్లి చూపుల నుంచి ఆయనకి ఎప్పుడు ఆ నెంబర్ కనుక్కొని ఆయనకు మెసేజ్లు పెడుతుంటాను. సో అప్పుడప్పుడు రిప్లైలు ఇస్తుంటారు. సో కోర్టు తర్వాత ఇంకా బిజీ అయ్యారు ఆయన. ఆయన ఫోర్ట్ అలాగే ఎప్పుడు ఆయన ఫోర్ట్ విస్తరించాలని కోరుకుంటున్నాను. అలాగే నిహారిక అన్నం గారు ఫస్ట్ తెలుగుకి రావాలనుకున్నప్పుడు నేనే టెస్ట్ షూట్ చేశాను కదండి. సో ఆ డేట్లు బిజీ ఉండటం వల్ల చేయలేకపోయాము. ఫ్యూచర్లో ఆ డేట్లు ఫ్రీగా ఉన్నప్పుడు ఆవిడతో కూడా ఒక సినిమా చేయగలని ఆశిస్తున్నాను. సో అలాగే ఈ సినిమాకి ప్రొడ్యూసర్లు కళ్యాణ్, భాను, సోమరాజు గారు, అలాగే ఇక్కడికి రాని విజేంద్ర గారు, అందరికీ కూడా ఈ సినిమా ఒక మిత్రమండలి అనేది ఒక మిత్రబృందం. ఎందుకంటే ఆ కింద హైడ్రోజన్ బాంబు ఏదో అంటించుకుంటాం చూస్తుంటే నేను వాసు అందరం అలా గుర్తుకొస్తున్నాం. ఎందుకంటే మేము ఒకళ్ళం లేనప్పుడు ఒకళ్ళ మీద అలాగే వెలిగించేసుకుంటుంటాం. సార్ వాసు లేడు కదా, ఇప్పుడు ఏం జరిగిందో తెలుసా అని నేను చెప్తుంటాను. నేను లేనప్పుడు నా మీద వాసు చెప్తుంటాడు. సో అందరం అలాగా లవ్ అండ్ హేట్ రిలేషన్షిప్ మాది. సో అలా పెరిగాం. సో ఈ మిత్రమండలి సినిమా చూస్తుంటే నాకు ఒక జాతిరత్నాలు, ఒక మ్యాడ్, ఒక ఆయ్, ఒక సింగిల్ ఈ వైబ్ వస్తుంది. అన్నీ హిట్ సినిమాలే. సో వాటితో సమానంగా వాటిని మించి ఈ సినిమా థియేటర్లో సందడి చేస్తుంది.